శాంసంగ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అంటే ఈ టూల్ వాడతాం మనం. జస్ట్ ఏం లేదు, వైర్ పెట్టాను, వైర్ పెట్టి ఇన్ఫోలోకి వచ్చి శాంసంగ్ ఎంటీపీ ఇన్ఫో అని కొట్టా. ఎంటీపీ ఇన్ఫో అని కొట్టంగానే ఈ ఫోన్ లోపల సాఫ్ట్వేర్ ఏది ఉందో నాకు చూపించింది. ఓకేనా? దీని మోడల్ నెంబరు ఇదిగోండి, model number S M A three zero five F. ఓకేనా? సిఎస్ ఇది కంట్రీ, ఐఎన్ఎస్ అంటే ఇండియా. ఓకేనా? మనకి A P, boot loader, C P, C S C అని ఉన్నాయి కదా, ఐఎంఈ నెంబర్, దాని సీరియల్ నెంబర్. ఓకేనా? తర్వాత మీకు కావాల్సింది ఆండ్రాయిడ్ వర్షన్, దానికి ఎఫ్ఆర్పి లాగా ఉందో లేదో కూడా చెప్తుంది. ఓల్డ్ మోడల్ నుంచి ఇప్పుడు వచ్చే ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రా వరకు కూడా చేసే ప్రాసెస్ ఇదే. ఓకేనా? ఫస్ట్ ఐడెంటిఫై చేశాను కదా, ఐడెంటిఫై చేయగానే ఇక్కడ ఫిర్మ్వేర్ అని వచ్చింది కదా, ఇది నొక్కితే దీని సాఫ్ట్వేర్ ఫైల్ డౌన్లోడ్ అవుతుంది. ఇది ఓడిన్ టూల్ అన్న, శాంసంగ్ సర్వీస్ సెంటర్లో కూడా ఈ టూల్స్తోనే చేస్తారు. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనకి దీన్ని కనెక్ట్ చేయాలనుకోండి, డౌన్లోడ్ మోడ్లో పెట్టాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎంటీ కనబడుతుంది కదా, కనెక్ట్ చేశా, కామన్ వచ్చింది కదా, డివైస్ కనెక్ట్ అయింది. ఉన్నాయి కదా A P, boot loader, C P, C S C అని అయ్యే పేర్లు ఇక్కడ ఉన్నాయిగా. ఈ ఒడిన్ టూల్లో నాకు boot loader, A P, C P, C S C నాలుగు ఫైల్స్ ఇచ్చా. ఇక్కడ స్టార్ట్ ఉంది కదా, ఇక్కడ స్టార్ట్ నొక్కితే ఆ సాఫ్ట్వేర్ అంతా ఫోన్లోకి ఎక్కేస్తుంది. చూడండి, ఓకేనా? ఇక్కడ ఎక్కుతుంది. ఇలా కాకుండా గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసామనుకో, రెండు మూడు ఫైళ్ళు ఎక్కి ఫెయిల్ అని వచ్చి ఆగిపోద్ది. ఫ్లాషింగ్ చేయాలి అంటే ఒడిన్ టూల్ ఓపెన్ చేయాలి, ఫోన్ను కనెక్ట్ చేయాలి. ఎలా కనెక్ట్ చేయాలి? Plus minus U S B, plus minus పట్టుకొని యూఎస్బి వైర్ పెట్టాలి. మనకి డౌన్లోడ్ మోడ్లో కనెక్ట్ అవుతుంది. ఇక్కడ నాలుగు ఫైల్స్ ఇచ్చేయాలి. మనం నెట్ నుంచి డౌన్లోడ్ చేసాం కదా, నాలుగు ఫైల్స్ వచ్చినాయి కదా, ఆ నాలుగు ఫైల్స్ ఇవ్వాలి. ఎప్పుడైనా సరే ఒకే ఫైల్ డౌన్లోడ్ అయిందనుకో, నాలుగు ఫైళ్ళు డౌన్లోడ్ అవ్వాలి నీకు. ఒక్క ఫైల్ డౌన్లోడ్ అయిందనుకో, ఈ ఏపీలో ఇవ్వాలంతే, ఇంకేం చేయవసరం. అందులో ఇచ్చేసి స్టార్ట్ కొట్టేయడమే. ఏదైనా శాంసంగ్ మోడల్ సైడ్ బటన్స్తో ఫార్మాట్ చేయాలంటే కంప్యూటర్కి కనెక్ట్ చేయాలి అని రాసుకోండి.